యాక్చువల్గా ఈరోజు సొసైటీలో చూస్తున్నాము, టీచింగ్ ప్రొఫెషన్ ట్రెమండస్గా మారుతూ ఉన్నది. గతంలో వేరు, ఇప్పుడు ఉన్న పరిస్థితి వేరు. కేవలం మీరు ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితిగా లేదు. అకాడమిషియన్స్గా అంతకుముందు గుర్తించేవాళ్ళు టీచర్స్ని, కానీ ఇవాళ నాలెడ్జ్ షేరింగ్గా మిమ్మల్ని గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా విజ్ఞాన ప్రదాతలు, జ్ఞానాన్ని ఇచ్చే మనుషులు, మీరందరూ కూడా ఇచ్చే ఒక మార్గదర్శకులు. కాబట్టి మీ యొక్క రోల్ అనేది ఈరోజు చాలా మారిపోయింది. ఒక క్లిక్ ఆఫ్ క్లిక్ ఆఫ్ బటన్లో ఒక వేలు నొక్కితే ఈరోజు మనకి ప్రపంచంలో ఉండే విజ్ఞానం అంతా వస్తూ ఉంటుంది. మరి అటువంటి ఆ యొక్క కంప్యూటర్ని మనం టీచర్ అని మనం చెప్పుకొని గౌరవిస్తామా? కానీ అంతకు మించి దాంట్లో ఏదైతే ఉందో, ఏ ఆ యొక్క ఎసెన్స్ ఏదైతే ఉందో దాన్ని మీరు యొక్క స్టూడెంట్స్కి చెప్తున్నారు. కాబట్టి మీ యొక్క పాత్ర అనేది ఎప్పటికప్పుడు మారిపోతూ ఉన్నది. ఈరోజు చూస్తున్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతటి రోల్ ప్లే చేస్తుందో. ఏ ఏ పనైనా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేసే పరిస్థితి ఉన్నది. ఒక ఒక క్యాలిక్యులేషన్ చేయాలన్నా, ఒక లెసన్ చెప్పాలన్నా, ఒక డిక్టేషన్ చెప్పాలన్నా, ఒక లెటర్ రాయాలన్నా, ఒక రీసెర్చ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా, దేనికి సంబంధించిన డౌట్స్ ఉన్నా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు ప్రధాన పాత్ర పోషిస్తుంది. మరి సొసైటీ భయపడుతుంది, ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల అన్ఎంప్లాయ్మెంట్ మళ్ళీ తిరిగి వస్తుంది, చాలామంది ఉద్యోగాలు పోతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నారు. దాని ప్రభావం ఈరోజు కనిపిస్తూనే ఉంది. కానీ ఎప్పుడైనా కూడా ఆన్లైన్ టీచింగ్ కన్నా ఆఫ్లైన్ టీచింగ్ అనేది ఎప్పుడైనా ఇంపార్టెంట్ అనేది సొసైటీ గమనించాలి. ఎందుకంటే విద్యార్థి ఎప్పుడైతే ముఖతః గురుముఖతః వింటాడో ఆ యొక్క చెప్పే విషయం వల్ల కానీ, ఆ యొక్క రిసీవ్ చేసుకునే పరిస్థితి వల్ల కానీ వారికి చక్కగా అర్థమవుతుంది. అలా కాకుండా కేవలం ఆన్లైన్లో వాళ్ళు ఏదో చెప్పుకుంటూ పోతుంటారు. No doubt they are also experts. కానీ గురుముఖతః విన్నదానికి మనం ఆన్లైన్లో విన్నదానికి చాలా డిఫరెన్స్ ఉంది. చాలామంది విద్యార్థుల యొక్క సర్వే చేసినప్పుడు కూడా ఎక్కువ సాటిస్ఫాక్టరీ రిజల్ట్స్ కేవలము ఫిజికల్గా వినడం వల్లే బాగా వచ్చిందని చెప్పేసి రోజు సమాజంలో మనం తెలుసుకుంటూనే ఉన్నాము. కాబట్టి ఇటువంటి విషయాల్లో యొక్క గురువుగా మీ పాత్ర అనేది చాలా ఆధారపడి ఉంది. The ultimate purpose of knowledge is ignorance. అంటే ఈ వాక్యం చాలా తమాషాగా అనిపిస్తుంది. Ultimate purpose of knowledge is ignorance అంటే అసలు చదువుకు ఏది ఏది తెలియదో మనం దాన్ని చదువుకోవడం గురించే అది తెలుసుకోవడమే ఎడ్యుకేషన్ యొక్క పర్పస్. కాబట్టి ఎప్పుడు కూడా మనం నిత్య విద్యార్థిగానే ఉండాలి. టీచర్స్కి నేను పదే పదే చెప్తుంది అదేనండి, నిత్య విద్యార్థిగా ఉండాలి. మనం విద్యార్థుల్ని ట్రైనింగ్ ఇస్తున్నామంటే మనం కూడా వాళ్ళకి చెప్పాలంటే మనం అంతకన్నా మించి సబ్జెక్ట్ తెలుసుకోవాలి. అట్లానే లేటెస్ట్ ట్రెండ్ని ఫాలో అవుతూ ఉండాలి. ఈరోజు స్మార్ట్ బోర్డ్స్ వచ్చినాయి. గతంలో బ్లాక్ బోర్డ్ని సమా సమాధానం చెప్పేవాళ్ళం. స్మార్ట్ బోర్డ్స్ వచ్చినాయి, పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వచ్చినాయి, చెప్పే విధానం మారిపోయింది. విద్యార్థుల్లో ఆ యొక్క ఈ కంప్యూటర్ డివైజెస్ వల్ల రిసీవింగ్ సెన్స్ కూడా మారిపోయింది. కాబట్టి మనం కూడా చెప్పే విషయంలో కానీ మనం కూడా మార్చాలి మారాల్సిన అవసరం ఎంతో ఉంది.